ఆమెకి చాలా అప్పులు ఉన్నాయి. ఓ ఎంత అప్పు ఉందో, తీర్చలేనంత అప్పు, ఆ అమ్మాయి తీర్చుకోలేనంత అప్పు. ఎక్కడికి వెళ్ళినా అప్పు తీర్చే శక్తి అమ్మాయికి లేదు. తన భర్త ఒక ప్రవక్త దగ్గర పనిచేశాడు. సడన్గా భర్త చనిపోయాడు. అప్పు వారు వచ్చి ఈ అమ్మాయిని అడుగుతున్నారు, నీ భర్త మా దగ్గర చాలా అప్పు చేశాడమ్మా, తీసుకొచ్చి ఇస్తావా ఇవ్వా అని అడుగుతున్నారు. అడుగుతుంటే, అయ్యా నా భర్త చేశాడు, నాకేం తెలీదు, నేను ఇవ్వను, నన్ను అడగొద్దు, నేను కాదుగా చేసింది అని అనట్లే. ఆమె అంటుందంటే, కాదయ్యా నా భర్త చేసిన మాట నిజమే, కానీ నాకు కొంచెం సమయం ఇవ్వండి అయ్యా, తీరుస్తాను, ఏదో ఒక రీతిగా కడతాను అని చెబుతుంటే వాళ్ళు వినడంలే. వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు. ఇంకా లాభం లేదు. మనం ఏం చేస్తాం? అమ్మకో నాన్నకో అక్కకో చెల్లికో బాబాయ్కో పెద్దమ్మకో పిన్నికో మామయ్యకో అత్తయ్యకో మేనమామకో చిన్నోడుకో పెద్దోడుకో ఎవరికో వాళ్ళకి ఫోన్ చేస్తాం. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? నేరుగా దేవుని సేవకుడి దగ్గరకు వచ్చింది. ఎలీషా అక్కడ ఉన్నాడు, ఎలీషా ఉన్నాడు. దైవజనుడా, నా భర్త నీ దగ్గర పనిచేశాడు, నీ శిష్యుడిగా నడిచాడు, నా భర్త అప్పు చేసి చనిపోయాడు, అప్పు వారు వచ్చి నా దగ్గర ఇబ్బంది పెడుతున్నారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఈ సమస్య ఎలా పరిష్కరించాలో నాకు తెలియట్లేదని దైవజనుడి దగ్గర రాగానే దైవజనుడు చెబుతున్నాడు, కంగారు పడమాకు, నేను చెప్తాను. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వేం కంగారు పడమాకు, నేను చెప్తానన్నాడు. ఏం చేయమంటావు అంటే, ఊరు లోపలికి నువ్వు నీ బిడ్డలు వెళ్ళండి, ఊర్లో ఉన్న పాత్రలన్నీ తీసుకురండి, ఆ ఖాళీ పాత్రలు తీసుకొచ్చి నీ ఇంట్లో ఏముంది అని అడిగాడు. కొంచెం నూనె ఉన్నదయ్యా అన్నది. ఆ నూనె పాత్రలో పోసి పో అన్నాడు. ఆమె ఏం చేసింది తెలుసా? ఊర్లోకి వెళ్ళింది, ఖాళీ పాత్రలు తీసుకొచ్చింది. నా మాట మీరు బాగా వినాలి. పరిశుద్ధాత్మదేవుడు ఒక అద్భుతమైన మాటను రివీల్ చేయబోతున్నాడు. ఆమె తీసుకొచ్చింది, ఆ ఇంట్లో పెట్టింది, ఆ పాత్రల నిండా నూనె పోసింది, అవన్నీ నిండుగా నూనె నిండిపోయాయట. మరలా చూడండి, మరలా తలుపు తీసింది, తలుపు దగ్గర వేసింది, దైవజనుడి దగ్గరకు వచ్చింది, నిండిపోయిన దైవజనుడా అని చెప్పింది. అయితే వాటిని అమ్ముకోపో, అప్పు తీర్చుకోపో అన్నాడు. మొత్తం అమ్మితే బోలెడంత అప్పు వచ్చింది, అప్పు తీర్చే అంత డబ్బు వచ్చింది. అప్పు తీర్చగా మిగిలిపోయే అంత సంపదను దేవుడు ఆవిడకిచ్చాడు. హల్లెలూయా. రాజులు 2వ గ్రంథము ఆ 4వ అధ్యాయంలో ఈ మాట కనపడతా ఉంటుంది మనకి. నా మాట వినండి, చూడొద్దు, చూడవసరలా, చూడవసరలా. అప్పు తీరింది, సంతోషించింది, ఆనందించింది. ఈరోజు నువ్వు కూడా ఇలాంటి అప్పుతో వచ్చావా?
ఇలాంటి దుఃఖంలో వచ్చావా? ఇలాంటి బాధలో వచ్చావా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీ అప్పు తీరడానికి ఒక మార్గం చెబుతున్నాడు. Listen carefully. నా వైపు మీరు జాగ్రత్తగా చూడాలి, నా వైపు చూడాలి, జాగ్రత్తగా వినాలి. నీ అప్పు ఎంతో అప్పు ఆయన తీరుస్తాడు. నీ అప్పు ఎంతో ఆయన తీర్చడానికి సహాయకుడిగా ఉన్నాడు. ఆమె సమస్య వచ్చినప్పుడు ఆమె సమస్యకు తగిన పరిష్కారాన్ని ఎలీషా ప్రవక్త ఆమెకు చూపించాడు. అయితే నువ్వు కూడా అప్పు సమస్యతో వచ్చావా? ఆర్థికపరమైన సమస్యతో వచ్చావా? అయితే దేవుడు నీకు కూడా చెప్తున్నాడు. ఆమెకేం చెప్పాడు? ఊరి లోపలికి వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి? మీ కాలనీలోకి వెళ్ళు. కాలనీలో ఎన్ని ఖాళీ పాత్రలు ఉన్నాయో వాటన్నిటిని తీసుకొచ్చి ఏం చేయమంటున్నాడు? నీ ఇంట్లో ఉన్న నూనెతో నింపు అన్నాడు. అప్పుడు నీ అప్పు తీరుద్దని చెప్పాడు. ఇక్కడ నువ్వు కూడా అప్పుతో ఉన్నావా? ఇక్కడ మీరు కూడా అప్పుతో ఉన్నారా? ఇక్కడ మీరు కూడా అప్పుతో ఉన్నారా? ఇక్కడ మీరు కూడా అప్పుతో ఉన్నారా? మీకు ప్రభు చెబుతున్నాడు, మీరు కూడా మీ ఊర్లోకి వెళ్ళండి, మీ వీధులోకి వెళ్ళండి, ఖాళీ పాత్రలు చాలా ఉన్నాయి. ఖాళీ పాత్రలు మీ ఊరిలో చాలా ఉన్నాయి. ఆ ఉన్న పాత్రలని ఇదిగో మందిరంలోకి తీసుకురండి. మందిరములోనికి తీసుకొచ్చి ఆ ఖాళీ పాత్రలు పరిశుద్ధాత్మ చేత నింపబడేలా మీరు చేయండి. ఓ రామా శాలా రామా, నింపబడేలా మీరు చేస్తే మీ అప్పు ఆయన తీరుస్తాడు. మీ ఊరిలో ఖాళీ పాత్రలు ఎవరు? రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా లోకములో తిరుగుతున్న వారు ఉన్నారు. వారిని తీసుకొచ్చి ఈ మందిరములో నువ్వు ఉంచి, ఇదిగో వారు పరిశుద్ధాత్మతో నింపబడేలా నువ్వు చేస్తే నీ అప్పు దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేయనంతకాలం నీ అప్పు తీరదు. నువ్వు చేయనంతకాలం నీ అప్పు తీరదు. అందుకే నువ్వేం చేయాలంటే సంవత్సరానికి ఒక 10 మందికైనా దేవుని సువార్త చెప్పి, అయ్యా రండి బాబు, ప్రభు దగ్గరికి రండి, సంఘానికి రండి, మందిరానికి రండి అని నువ్వు నడిపించగలిగితే దేవుని జీవితంలో కార్యాలు చేస్తాడు. నీ అప్పు తీరిద్ది, నీ సమృద్ధిలోకి వస్తావు, నువ్వు ఆశీర్వదించబడతావు.